తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం రావణపాలెం పంచాయతీ పరిధిలో సంగం డైరీ ఆధ్వర్యంలో 10,000 లీటర్ల సామర్థ్యంతో నూతనంగా ఏర్పాటు చేసిన బల్క్ మిల్క్ కూలింగ్ సెంటర్ ను గోపాలపురం నియోజకవర్గ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు, పొన్నూరు ఎమ్మెల్యే, సంగం డైరీ చైర్మన్ ధూళిపల్లా నరేంద్రతో కలిసి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు మాట్లాడుతూ, ఈ బల్క్ మిల్క్ కూలింగ్ సెంటర్ ద్వారా స్థానిక పాడి రైతులకు పాల నిల్వల సౌకర్యం, పాల నాణ్యత పరిరక్షణతో పాటు మెరుగైన ఆదాయం లభించనుందని తెలిపారు. పాడి పరిశ్రమ అభివృద్ధికి ఇలాంటి మౌలిక సదుపాయాలు ఎంతో కీలకమని ఆయన పేర్కొన్నారు.